Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి సీటెట్ యొక్క అడ్మిట్ కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అండ్ చాలా వరకు వ్యూవర్స్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం జరిగింది, సీటెట్ హాల్ టికెట్ మొబైల్ ద్వారా డౌన్లోడ్ చేస్తే డౌన్లోడ్ కావట్లేదు, ఒక డీటెయిల్ వీడియో చేయండి సార్ అనేది చెప్పడం జరిగింది. సో ఈ వీడియోలో మనం సో మొబైల్ ద్వారా మీ యొక్క అడ్మిట్ కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం సీటెట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే సో మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు యొక్క అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి మనకు టూ లింక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ లింక్ వచ్చేసి ఇక్కడ మీరు మెయిన్ వెబ్సైట్లోనే download admit card C T E T two thousand twenty four అనేది ఉంటుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో లేదా మీరు స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ క్యాండిడేట్ యాక్టివిటీలో డౌన్లోడ్ హాల్ అడ్మిట్ కార్డుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా మీకు థర్డ్ ఆప్షన్ ఏంటంటే డైరెక్ట్గా నేను ఈ యొక్క అడ్మిట్ కార్డుకి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఆ లింక్ ఓపెన్ చేసి కూడా మీరు మీ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ మనం అక్కడ డౌన్లోడ్ అడ్మిట్ కార్డుకి సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా సో మనం లాగిన్ కావడం డీటెయిల్స్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. జస్ట్ వచ్చేసి ఇక్కడ మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి, మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది చూస్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ విధంగా సెక్యూరిటీ క్యాప్చా అయితే ఇస్తారు. ఆ క్యాప్చా అనేది ఇక్కడ టైప్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే మనకు సంబంధించిన హాల్ టికెట్ యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత మనం ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ నా యొక్క డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని నేను సబ్మిట్ పై అయితే క్లిక్ చేస్తున్నాను. Wait for that. And once మన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా సో మనకు సంబంధించి సీటెట్ యొక్క అడ్మిట్ కార్డ్ ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, Central Board of Secondary Education అంటూ CTET January two thousand twenty four అని అయితే ఉంటుంది. సో అండ్ ఆ తర్వాత మీకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్, మీ యొక్క రోల్ నెంబర్ అండ్ మీ date of birth, candidate యొక్క డీటెయిల్స్ అయితే వెరిఫై చేసుకోవాలి. లైక్ ఫోటో కావచ్చు, సిగ్నేచర్ కావచ్చు, నేమ్ ఆఫ్ the candidate కావచ్చు, సో మీ యొక్క మెథడ్స్ కావచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేసుకోవాలి. వాటిలో ఏమైనా చేంజెస్ ఉన్నట్టయితే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ముందుగా వాళ్ళకి చెప్పినట్టయితే దానికి సంబంధించిన కరెక్షన్స్ కానీ లేదా మీ నుంచి ఆబ్జెక్షన్ ఫామ్ కానీ యాక్సెప్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ తర్వాత మీకు ఏ ఏ సెంటర్లో ఎగ్జామ్ పడిందని తెలుసుకోవడం కోసం మనం లెఫ్ట్ సైడ్ కార్నర్లో చూస్తే మీ యొక్క సెంటర్ నెంబర్ ఉంటుంది అండ్ సెంటర్ ఎక్కడనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, సెంటర్ నేమ్ వచ్చేసి భారతీయ విద్యా భవన్స్ అయితే ఇవ్వడం జరిగింది, రాజేంద్ర నగర్లో ఉంటుంది. అండ్ ఎగ్జామ్ అనేది మనకు ట్వంటీ ఫస్ట్ రోజు అయితే కండక్ట్ చేస్తున్నారు. That is twenty first January two thousand twenty four Sunday రోజు అయితే కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఎగ్జామ్ టైమింగ్స్ వచ్చేసి ఏంటంటే మనకు పేపర్ వన్కి ఒక టైమింగ్ ఉంటుంది, పేపర్ టూకి ఒక టైమింగ్ ఉంటుంది. So paper one paper two అయితే బోత్ డేస్లో అయితే ఉంటుంది. పేపర్ వన్ మార్నింగ్ సెషన్లో కండక్ట్ చేస్తారు, పేపర్ టూ అనేది ఆఫ్టర్నూన్ సెషన్లో అయితే కండక్ట్ చేస్తారు. సో మీకు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మీకు ఎగ్జామ్ సెంటర్కి అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం స్క్రోల్ చేసినట్టయితే దీనికి సంబంధించిన టోటల్ ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ వన్స్ స్క్రోల్ చేసినట్టయితే ఈ విధంగా మనకు పేపర్ వన్ ఏ డేట్లో ఉంటుంది, పేపర్ టూ ఏ డేట్లో ఉంటుంది, వాటి టైమింగ్స్ అనేది మెన్షన్ చేస్తారు. సో ఇక్కడ మీరు క్లియర్గా వెరిఫై చేసుకోవాలి. అండ్ ఇక్కడ క్యాండిడేట్ యొక్క నేమ్, ఫాదర్ నేమ్ అయితే ఉంటుంది. అండ్ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ అయితే కేర్ఫుల్గా రీడ్ చేయాలి. మెయిన్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు హాల్ టికెట్ తీసుకెళ్ళాలి. ఇన్ కేస్ మీ యొక్క హాల్ టికెట్ పైన ఫోటో కానీ సిగ్నేచర్ కానీ లేకపోతే మీతో పాటు ఒక ఫోర్ ఫోటో కాపీస్ అయితే క్యారీ చేయాలి. అండ్ అదేవిధంగా ఫోటో మీ యొక్క హాల్ టికెట్ పర్ఫెక్ట్గా లేదు అనుకుంటే కలర్ ఫుంట్గా అయితే ప్రియారిటీ ఇవ్వండి. సో అంతా పర్ఫెక్ట్గా ఉందంటే బ్లాక్ అండ్ వైట్ తీసుకెళ్ళినా సరిపోతుంది. అండ్ దీంతో పాటు మీతో ఒక ఒరిజినల్ వ్యాలిడ్ ఐడి కార్డ్ అయితే తీసుకెళ్ళాలి. లైక్ ఆధార్ కార్డ్ కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, మీతో పాటు క్యారీ చేయొచ్చు. ఇన్ కేస్ ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే దాని రిలవెంట్ ప్రూఫ్ అయితే తీసుకెళ్ళండి. సో అక్కడ మీరు సబ్మిట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి సీటెట్ యొక్క హాల్ టికెట్ అనేది మొబైల్ ద్వారా ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుందండి. సో కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.